అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. నేను మీ అంజనీని. యాభై, అరవై, డెబ్బై, ఎనభై ఏంటి కె కెమెరా ముందుకొచ్చి అంకిల్ చెప్తుంది అనుకుంటున్నారా, లేకపోతే ర్యాంకులు అనుకుంటున్నారా? కాదండి, వయసు అండి. కొంతమందికి యాభై వచ్చినా, అరవై వచ్చినా, డెబ్బై వచ్చినా, సంవత్సరాలు వచ్చినా కూడా ఎంతో అందంగా ఫిట్గా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి అంత వయసు అని కూడా తెలియదు అనమాట. అందుకే వాళ్ళు ఒక ఐదేళ్ళు పదేళ్ళు తగ్గించుకున్నా కూడా మనం నమ్మేస్తుంటాం. ఎందుకంటే ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటారు. చాలామంది అండి ముసలోళ్ళం అయిపోయాము, యాభై సంవత్సరాలు పైబడిపోయినాయి, ఇంకేముంది, మా పని అయిపోయింది, మాకు ఇంకా ఎవరున్నారు, మాకు దేవుడే దిక్కు, ఇక హెల్త్ బాగా లేకుండా వస్తే ఏంటి నా పరిస్థితి, ఇట్లా దిగులు పడి సగం వయసుని పెంచుకుంటారండి. ఎక్కువ పెంచుకుంటుంటారు, తగ్గించుకోరు అనమాట. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు కూడా, అమ్మా ఏంటి నీకు ఇంకా చేదస్తం ఏంది, ఇక అయిపోయింది, వయసు అయిపోయింది, ఇంకా పెత్తనం చేయాలనుకుంటున్నావా, నువ్వు ఇంకా పెత్తనాలు చేయాల్సిన పని లేదు, ఏదో పక్కన కూర్చొని కృష్ణారామ అనుకుంటుండు అంతే నీకు అని ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా అంటుంటారు. కొంతమంది పాపం నిరుత్సాహపడిపోతుంటారు. అంటే వయసు అయిపోయింది, ఇక నేను మూలలో కూర్చొని కృష్ణారామ అనుకోవాలా ఇలా అనుకుంటారండి చాలామంది. కానీ ఎవరు అలా అనుకోవాల్సిన అవసరమే లేదు. హ్యాపీగా ఉండండి. మీకోసం మీరు ఒక గంట కేటాయించుకోండి మీ దేహాన్ని రిపేర్ చేసుకునేదానికి. ఎందుకంటే జుట్టు, skin, nails, hands, legs, leg fingers అన్నీ కూడా మనం రిపేర్ చేసుకోవాలి ప్రతిరోజు. ప్రతి ఒక్కళ్ళు, ఆడోళ్ళైనా మగోళ్ళైనా ఎవరైనా ఒక గంట మన కోసం కేటాయించండి. హ్యాపీగా ఉండండి. మీకు నప్పిన డ్రెస్సులు వేసుకోండి. వాళ్ళు చూస్తారు, వీళ్ళు చూస్తారు, మనం డ్రెస్ వేసుకొని వెళ్తుంటే వెనక మనకు నవ్వుకుంటారేమో, ఇలాంటివన్నీ పెట్టుకోబాకండి. అవన్నీ నథింగ్. అసలు మీరు హ్యాపీగా ఎంజాయ్గా మంచి బట్టలు, మీ ఒంటికి తగ్గ బట్టలు వేసుకోండి, తప్పులేదు. మనం తప్పు చేయనంత కాలం ఎవరు ఏమనుకున్నా I don't care అనుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఎందుకంటే మన ఆనందం కోసం, మనం కోసం, మన కోసం మనం హ్యాపీగా ఉండాలి, ఒకళ్ళ కోసం కాదు. కృష్ణారామ అనుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఈ కాల పిల్లలు, ఇప్పుడు వాళ్ళు, ఈ జనరేషన్ వాళ్ళు మనకి లాగా వాళ్ళు ఫిట్గా ఉండట్లా, మనలాగా ఓపిగ్గా పనిచేయట్లా, ఓపిగ్గా నడవట్లేదు. ఎందుకంటే వాళ్ళ తిండి అలాంటిది. మనం వెనకట తిండి ఆర్గానిక్ తిండి కాబట్టి బాగా బలంగా ఉన్నాం. అప్పుడు పెరుగు, పాలు అప్పుడు బాగుండేవి. అలా ఉండబట్టి ఫిట్గా ఉన్నాము. స్కిన్ కూడా అందంగా కనపడుతుంటుంది. ప్రతి ఒక్కళ్ళండి మన మన ఆనందం కోసం, మన కోసం మనం ఏజ్తో నిమిత్తం లేదు, హ్యాపీగా సంతోషంగా ఉండాలి. ఏదైనా సరేనండి, ఒంట్లో బాడీలో సంతోషంగా ఉంటే బాడీ కూడా బాగుంటుంది. మంచి కడుపు నిండా అన్నం ఫుడ్ తినండి, చక్కగా కంటి నిండా నిద్రపోండి, ఎంత ఆరోగ్యంగా ఉంటారో అసలు జబ్బులే రావు. ఎప్పుడో రసము, పెరుగు అవన్నీ ఫ్రిడ్జ్ల్లో పెట్టుకొని నిన్నటి కూర మొన్నటి కూరలు పెట్టుకొని తింటుంటారు. అసలు ఎవ్వరు అట్టటి పనులు చేయబాకండి. వేడివేడిగా వండుకున్నామా, తిన్నామా, కడిగేసామా, అంతే. అంతేగాని దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని తినాల్సిన అవసరం లేదు. ఇక రోగాలు కానీ వస్తే లక్షలు అవుతాయి, లక్షలు డబ్బు పోయేది కాక శరీరం అంతా తూట్లు తూట్లుగా కుట్లు కుట్లుగా చేసేస్తారు వాళ్ళు. అంత అవసరం లేదండి. చక్కగా మంచి హెల్దీ ఫుడ్ తీసుకోండి. నేనైతేనండి నేను మంచి ఆహార ప్రియురాలని అంటారు, అలాంటి దాన్ని మంచి మంచి ఫుడ్ని టేస్ట్ చేస్తుంటాను. కడుపు నిండా తింటాను, కంటి నిండా నిద్రపోతాను, హ్యాపీగా సంతోషంగా ఉంటాను. ఎందుకంటే నాకు నచ్చిన డ్రెస్సులు నేను వేసుకుంటా. నేను అన్ని డ్రెస్సులు వేసుకుంటాను, టీ షర్ట్లు వేసుకుంటాను, చూడిదార్లు వేసుకుంటాను, లాంగ్ ఫ్రాక్లు వేసుకుంటాను. నా ఇష్టం అది. నా నా మనసుకి తగ్గట్టుగా, నా ఒంటికి నప్పినట్టుగా నేను వేసుకుంటాను. కెమెరా ముందుకు వచ్చేటప్పుడు శారీస్ కట్టుకుంటాను. నేను ఎలాంటి మేకప్లు కానీ ఎలాంటివి కూడా నేను యూస్ చేయను. ఆరోగ్యంగా ఉంటాను, నా స్కిన్ బాగుంటుంది. ప్రాణాయామం చేసుకుంటాను, పొద్దున్నే లేచి చిన్న చిన్న ఎక్సర్సైజులు చేసుకుంటాను, హ్యాపీగా సంతోషంగా ఉంటాను. దేనికి దేనికి కుళ్ళిపో బాధపడుతూ మూలన కూర్చోవాలి చెప్పండి? అందరూ కూడా ఏజ్తో పని లేదు, ఏజ్ అంకిలే, మనసుకు కాదు. మనసు సంతోషంగా ఉంటే అసలు మన దరిదాపులకు కూడా ఎలాంటి జబ్బులు రావు. ఇంతవరకు నేను ఒక ట్యాబ్లెట్ వేసుకొని ఎరగను, ఎందుకంటే హ్యాపీగా ఉంటా. ఇలాంటివన్నీ టెన్షన్స్ అన్ని పెట్టుకోను. ఎప్పుడన్నా వచ్చినా కూడా అప్పటికప్పుడే తీసేస్తా మనసులో నుంచి. అందుకే హ్యాపీగా ఉంటా. నేను ఏదన్నా విచారంగా ఎలాగా ఆందోళనగా నేను ఉన్నానంటే మంచి డ్రెస్ వేసుకుంటాను, మంచిగా ఫుడ్ చేసుకుంటాను, వేడివేడిగా తింటాను, హ్యాపీగా డైవర్ట్ చేసుకుంటాను ఆ మనసుని పక్కకి. అంతేగాని అదే పట్టుకొని ఏడుస్తూ కూర్చోను. అలాగుంటే అసలు ఈ పాటికి ఎన్ని రోగాలు వచ్చి ఉండేవో, బీపీలు, షుగర్లు ఇలాంటివి. ఇవన్నీ వద్దండి. అందరూ సంతోషంగా ఉండండి. మన కోసం, మన దేహం కోసం ఒక్క గంట మనము రిపేర్ చేసుకోవాలి ఖచ్చితంగా. ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ సంతోషంగా ఉండండి, హ్యాపీగా, శుభ్రంగా, పరిశుభ్రంగా ఇంటి పరిసరాలని శుభ్రంగా పెట్టుకోండి, హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. ఎలాంటి జబ్బులు మన దరి చేరవు. మన వయసు కూడా తగ్గినట్టు అనిపిస్తుంది.
సంతోషంలో. అంతేనండి, ఎవరికైనా కూడాను వయసు అనేది ఒక నెంబర్ అంతే. అంతేగాని మనసు ఎప్పుడు హ్యాపీగా సంతోషంగా ఉంచుకోండి ప్రతి ఒక్కళ్ళు. అందరికీ నమస్కారం అండి.